అందరికీ నమస్కారం అండి. శైలజ వినిపించే కథల ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం వసుంధర గారు రచించిన తన కోపమే తన శత్రువు అనే కథను విందాం. ఈ కథ ఏప్రిల్ 2003 చందమామలో ప్రచురింపబడింది. రాముడికి కోపం ఎక్కువ. తగ్గించుకోమని ఎంత చెప్పినా వాడికి తలకెక్కేది కాదు. తల్లిదండ్రుల గారాబం వల్లనే వాడికి కోపం తగ్గలేదని అందరూ అంటూ ఉండేవారు. అందుకని ఒక రోజున రాముడి తల్లి తండ్రి వాడిని గారాబం చేయకూడదని గట్టిగా నిర్ణయించుకున్నారు. ఆ రోజు ఉదయం రాముడు నిద్రలేస్తూనే తల్లితో, నాకు ఏదైనా తొందరగా తినడానికి పెట్టు, కాలవగట్టు దగ్గర నా స్నేహితులతో ఆటలాడుకోవాలి అన్నాడు. పొద్దున్నే లేస్తూనే ఆటలేమిటి? పెరట్లో 10 మొక్కలకు పాదులు తీసిరా, అప్పుడే నీకేదైనా పెడతాను అన్నది తల్లి. రాముడికి కోపం వచ్చి ఆ రోజుకు ఇంట్లో ఏమీ తిననన్నాడు. తల్లి కంగారు పడి వాణ్ణి బతిమిలాడటం మొదలుపెట్టింది. ఇంకెప్పుడూ పని చెప్పనన్నది. కానీ ఆమె బ్రతిమాలిన కొద్దీ వాడి కోపం పెరిగిందే తప్ప తగ్గలేదు. ఆమె కళ్ళనీళ్లతో భర్తకు సంగతి చెబితే ఆయన చిరాకు పడి, ఇలాగే వాణ్ణి పాడు చేస్తున్నాం, 12 ఏళ్ళొచ్చాయి, ఆటలే తప్ప ఇంట్లో ఏ పని చెయ్యడు, పెరట్లో తోట పని కానిస్తేనే కానీ వాడికి తిండి పెట్టకు, తెలిసిందా అన్నాడు. ఈ మాటలు రాముడు విన్నాడు. వాడి కోపం ఇంకా పెరిగిపోయింది. వాడు కాలవగట్టకు ఆటలకు వెళ్ళిపోయాడు. అప్పటికి వాడి స్నేహితుడు ఒక్కడే ఉన్నాడు. వాడు వెంట తెచ్చుకున్న అటుకులు బెల్లం తింటున్నాడు. నాకు కూడా కొంచెం పెట్టు అని అడిగాడు రాముడు. నాకు చాలా ఆకలిగా ఉంది, ఇవి నాకే చాలవు అన్నాడు స్నేహితుడు. రాముడికి వాడి మీద కోపం వచ్చి నీతో మాట్లాడను పో అన్నాడు. మిగతా స్నేహితులు వచ్చాక వాళ్ళు తెచ్చుకున్నదేమైనా ఉంటే తినాలని వాడు అనుకున్నాడు. కానీ ఆ రోజు వాళ్ళంతా ఇంటి దగ్గర తల్లి పెట్టిన అన్నం తిని వచ్చారు. వాళ్ళు వెంట ఏమీ తెచ్చుకోలేదు. రాముడికి వాళ్ళందరి మీద కోపం వచ్చింది. వాడు అక్కడ నుంచి కదిలి దూరంగా ఒక చెట్టు కింద పెసరట్లు వేస్తున్న అవ్వ దగ్గరకు వెళ్ళి తనకు ఒక పెసరట్టు పెట్టమన్నాడు. అవ్వ డబ్బు అడిగింది. రాముడు డబ్బులు లేవంటే పెసరట్టు పెట్టనన్నది. దాంతో రాముడికి కోపం వచ్చి అవ్వ తెచ్చుకున్న పెసరట్ల పిండి బుట్టను కాలితో తన్నబోయాడు. ఆ పక్కనే ఉన్న అవ్వ పెంపుడు కుక్క అది చూసి గట్టిగా మొరిగింది. రాముడు భయపడి వెనక్కి తిరిగి పరిగెత్తాడు. కుక్క వాణ్ణి కొంత దూరం తరిమి వదిలేసింది. దారిలో ఒక రైతు వాణ్ణి ఆపి, ఎందుకలా పరిగెడుతున్నావు అని అడిగాడు. రాముడు రైతుకు తన ఆకలి కథ చెప్పుకున్నాడు. అలాగా పాపం, నా పొలంలో పండిన వంకాయలను గుట్టగా పోశాను. వాటిలో నుంచి పెద్దవాటిని చిన్నవాటిని ఏరి 2 గుట్టలు చెయ్యాలి. నువ్వు ఆ పని చేస్తే నీకు కడుపు నిండా పిండి వంటలతో భోజనం పెడతాను అన్నాడు రైతు. మా ఇంట్లోనే పని చెయ్యని వాణ్ణి నీ పొలంలో పనిచేస్తానా? నన్ను ఇలా అడగటానికి నీకెంత ధైర్యం అంటూ రాముడు అక్కడున్న ఒక చిన్న రాయి తీసి రైతు మీద విసిరి పరుగెత్తసాగాడు. ఆ రైతు వాణ్ణి కొంత దూరం తరిమి వదిలేశాడు. అలా సాయంత్రం దాకా చాలా మందితో గొడవపడ్డాడు రాముడు. అప్పటికి వాడికి ఆకలి బాగా పెరిగి నీరసం మొదలైంది. వాడు కొంత దూరం నడిచి ఊరి చివర ఉన్న ఆశ్రమం చేరుకున్నాడు. ఆ ఆశ్రమాన్ని శ్రీకృష్ణానంద స్వామి నెలకొల్పాడు. అక్కడ ఆయన ప్రజలకు మంచిని బోధిస్తుంటాడు. పేదలకు నిత్యాన్నదానం జరుగుతూ ఉంటుంది.
రాముడు శ్రీకృష్ణానంద స్వామి దగ్గరకు వెళ్ళి తన కథను చెప్పుకుని ఆకలిగా ఉందని అన్నం పెట్టమని అడిగాడు. స్వామి వాడి భుజం తట్టి, చీకటి పడే వరకు అన్నదానం మొదలు కాదు, అంతవరకు నేను చెప్పే నీతి బోధలు విను అన్నాడు. రాముడికి చాలా కోపం వచ్చింది. కానీ వాడికి ఇక ఎక్కడికి వెళ్లే ఓపిక లేదు. ఆ కారణంగా అక్కడ అందరితో పాటు కూర్చుని స్వామి చెప్పే నీతి బోధలు వినసాగాడు. ఇలా కొద్దిసేపు జరిగాక వాడికి ఓర్చలేని ఆకలి వల్ల స్పృహ తప్పి మూలుగుతూ అక్కడే పడిపోయాడు. అది చూసిన స్వామి శిష్యులు రాముడి ముఖం మీద నీళ్లు చల్లి చేతులు పట్టుకుని లేవదీసి కూర్చోబెట్టారు. శ్రీకృష్ణానంద స్వామి రాముణ్ణి సమీపించి ఆప్యాయంగా భుజం తట్టి తన శిష్యులతో వెంటనే వాడికి భోజనం పెట్టమని, వాడు తిన్న తరువాత ఆ సంగతి తనకు కబురు పంపమని చెప్పాడు. శిష్యులు రాముడిని అన్నశాలకు తీసుకుపోయి తృప్తిగా భోజనం పెట్టారు. రాముడు వాళ్లకు తను పొద్దున్నుంచి ఎంత ఆకలితో ఉన్నది చెప్తుండగా స్వామి అక్కడికి వచ్చి చిరునవ్వుతో, రాము, ఇప్పటికి నీ ఆకలి తీరింది కదా అని అడిగాడు. దానికి రాముడు సంతోషంగా తలాడించాడు. అప్పుడు స్వామి, తన కోపమే తన శత్రువు అంటారు. నువ్వు మీ అమ్మ మీద అకారణంగా కోపం తెచ్చుకున్నావు. ఆ కోపం నిన్ను రోజంతా ఆకలితో బాధ పెట్టింది. నీ స్నేహితులతో దెబ్బలాడేలా చేసింది. రోజంతా ఎందరో కొత్త శత్రువులను సృష్టించింది తప్ప తిండి పెట్టలేదు కదా. కోపాన్ని పక్కన పెట్టడం కాకుండా దాన్ని దూరంగా ఉంచాలని గ్రహించు అన్నాడు. రాముడు తన తప్పు గ్రహించినట్టు తల వంచుకుని, నా వల్ల చాలా పెద్ద పొరపాటు జరిగింది. ఇంట్లో నాన్న అమ్మ ఎంత కంగారు పడుతుంటారో ఏమో అంటూ కళ్ళనీళ్లు పెట్టుకున్నాడు. స్వామి వాణ్ణి ఓదార్చుతూ, నువ్విక్కడకు వచ్చి నీ కథను చెప్పగానే నా శిష్యుడొకణ్ణి నీ ఇంటికి పంపి నీ క్షేమ సమాచారం అందేలాగా చేశాను. వాళ్ళేమీ కంగారు పడరు. కానీ ఇక నుంచి కోపాన్ని విడిచిపెట్టి వివేకంతో ప్రవర్తించు అని తన శిష్యుణ్ణి తోడిచ్చి రాముణ్ణి ఇంటికి పంపాడు. మర్నాడు రాముడు తన మిత్రులతో కలిసి స్వామి చెప్పే నీతి పాఠాలు వినడానికి వెళ్ళాడు. ఆ రోజు ఆయన అక్కడున్న వారందరికీ తన కోపమే తన శత్రువు అని చెబుతూ నిన్నటి రాముడి కథను రసవత్తరంగా వినిపించాడు. కథలంటే ఏమో అనుకున్నాను, అవి నిత్య జీవిత సత్యాలు అనుకున్నాడు రాముడు. ఆ రోజు నుంచి వాడు ఎక్కడ నీతి కథ వినిపించినా దానిని శ్రద్ధగా విని వంట పట్టించుకుని తన ప్రవర్తనను మార్చుకుంటూ వచ్చి రాముడు మంచి బాలుడు అని ఇంటా బయట కూడా పేరు తెచ్చుకున్నాడు. ఇదండి కథ. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను ఎంకరేజ్ చేయండి. నమస్కారం అండి.